Breaking news, Kurnool జిల్లా కోడుమూరు సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఒక Private Travels బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడినట్టుగా తెలుస్తోంది. ప్రమాదానికి గురైన Private Travels బస్సును మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. అతివేగంగా వెళ్తూ అదుపు తప్పి బస్సు బోల్తా పడింది. బస్సులో ఉన్న వాళ్ళు ఇద్దరు మృతి చెందారు. వా మిగిలిన వాళ్ళని చాలా చాకచక్యంగా లోపల నుంచి బయటకు తీస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. ఇరవై మందికి పైగా ఈ ప్రమాదంలో గాయపడినట్టుగా తెలుస్తుంది. గాయపడిన వారిని kurnool ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ నుంచి బళ్ళారికి వెళుతూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం నలభై మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. అతివేగము, డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమై ఉండొచ్చు అనే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం డ్రైవర్ పరారీలో ఉన్నాడు. సంఘటనా స్థలాన్ని పరిశీలించారు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్. కేసు నమోదు చేశామని చెప్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, ప్రమాదానికి కారణం నిద్రమత్తు, అతివేగమేనా? పోలీసులు ఏం చెప్తున్నారు? గాయపడిన వారి పరిస్థితి ఎలా ఉంది? ఏంటి ప్రమాద స్థలంలో పరిస్థితి?
kurnool జిల్లా కోడుమూరు వద్ద అంటే పాలకుర్తి సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఐదున్నర ఆరు ఆరు గంటల సమయంలో అతివేగంగా వస్తూ నిద్ర నిద్రమత్తులో ఉన్నటువంటి డ్రైవర్ ఒకసారిగా అదుపు తప్పడంతో బస్సు బోల్తా పడినట్లు ప్రాథమికంగా పోలీసులు గుర్తించారు. ఈ బస్సు ప్రైవేట్ ట్రావెల్ సంబంధించినటువంటి బస్సు, ఆ ప్రధానంగా హర్యానాకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఆ A P A R B two seventy four seventy six అనేటువంటి బస్సు ఏదైతే ఉందో ఆ బస్సు ఆ ప్రధానంగా బిస్మిల్లా ట్రావెల్స్ కు సంబంధించినటువంటి వారిది వారు తీసుకున్నట్లుగా మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ నుంచి బళ్ళారి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఐదున్నర నుంచి ఆరు గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఈ ప్రమాదంలో అక్కడికక్కడే బస్సు బోల్తా పడినటువంటి ఘటనలో ఇద్దరు చిన్నారులు, పదమూడు సంవత్సరాలకు సంబంధించిన ఆ గోవర్ధిని, లక్ష్మి అనేటువంటి ఇద్దరు ఇద్దరు ఆ చిన్నారులు చనిపోవడం జరిగింది. అయితే ఈ ఈ సంఘటనలో గాయపడ్డ ఇరవై మందిని తీవ్ర తీవ్రంగా గాయపడ్డటువంటి ఇరవై మందిని kurnool ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్ వీళ్ళకి ఆ ప్రాథమికంగా చికిత్స కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీరంతా కూడా ఆదోని చెందినటువంటి వ్యక్తులుగా గుర్తించారు పోలీసులు. అయితే ఈ సంఘటనా స్థలం విషయం తెలుసున్న విషయం తెలుసున్న ఆ జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ కూడా సంఘటనా స్థలాన్ని చేరుకున్నారు. రోడ్డు ప్రమాదానికి కారణాలను పరిశీలించారు. ప్రాథమికంగా జరిగినటువంటి ప్రమాద ప్రమాదాన్ని అంచనా వేశారు. ఒకవైపు అతివేగము, మరోవైపు నిద్రమత్తులో డ్రైవర్ ఉండడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంటూ ప్రాథమికంగా పోలీసుల విచారణ తేలినట్టు తెలుస్తుంది. ఒకసారిగా మనం క్షతగాత్రులు మాట్లాడినటువంటి అంశాలు చూసుకుంటే అసలు నిమి ఒక ఊహించని ఊహించని పరిణామం జరిగింది. ఒకే ఒక క్షణంలో ఏం జరిగిందో తెలియదు, ఇలా అయిపోయింది అని ఆవేదన వ్యక్తం చేసేటువంటి పరిస్థితి అయితే స్థానికంగా ఆ ఆ బస్సులో ప్రయాణించేటువంటి ప్రయాణికుల వల్ల తెలుస్తుంది. అయితే ఒక ఒక తల్లి ఆవేదన మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తా ఉంది. తాను శతగాత్రులుగా బయట ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది, కానీ నా పిల్లలు ఎక్కడ లోపల ఉన్నారో బయట ఉన్నారో ఏమైంది అనేటువంటి పరిస్థితి కూడా ఇంకా అక్కడ తెలియనటువంటి పరిస్థితులు పరిస్థితుల్లో ఈ ప్రమాదం జరిగిందని ఆవేదన వ్యక్తం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఈ ప్రయా బస్సులో ప్రయాణిస్తున్నటువంటి మొత్తం నలభై మందిలో
వాళ్ళంతా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది బస్సు? అది
హైదరాబాద్ నుంచి బళ్ళారి వెళ్తుండగా ఈ ఘటన kurnool జిల్లా కోడుమూరు సమీపంలో ఉన్నటువంటి పేలకుర్తి గ్రామం వద్ద జరిగింది. అటు బస్సు బోల్తా పడి బోల్తా పడడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే బస్సు బోల్తా పడడానికి ప్రధాన కారణము అతివేగంతో పాటు నిద్రమత్తులు, అంటే డ్రైవర్ కూడా రాత్రి అది పది గంటల ప్రాంతంలో బయలుదేరినటువంటి ఆ ట్రావెల్ బస్సు ఉదయానికి చేరుకోవాలి, లక్ష్యం గమ్యానికి తన ఇన్ టైంలో చేరుకోవాలనేటువంటి ఏదైతే యాజమాన్యాలు టార్గెట్ పెడతాయో అందులో భాగంగా తను కంటి మీద కునుకు లేకుండా వెళ్ళేటువంటి క్రమంలోనే ఈ ప్రమాదం చేసుకు చోటు చేసుకునేటువంటి ప్రధానం కలిసింది. అయితే డ్రైవర్ అలసట, నిద్రమత్తు కారణమే ఈ ప్రమాదానికి కారణంగా భావిస్తున్నారు. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ కూడా పరారైనట్టు తెలుస్తుంది. ఆ డ్రైవరు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికన్నా పరారయ్యారు, లేకుంటే ఏ పోలీస్ స్టేషన్లో సబ్మిషన్ ఏ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు అనేటువంటి దీనిపైన కూడా ఆ పోలీసులు విచారణ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఈ ప్రమాదం తెల్లవారుజామున ఆ మరో అరగంట గంటలో తమ గమ్యాన్ని చేరుకుంటామనేటువంటి ఆ పరిస్థితుల్లో ఒకసారిగా ఈ ప్రమాదం చోటు చేసుకోవడం మాత్రం ఆ కుటుంబ ఆ కుటుంబాల్లో క్షతగాత్రులకి తీవ్ర వేదన మిగులుస్తుంది. ఆ కుటుంబాల మాత్రం ఆ తీవ్ర ఆవేదన మిగిల్చిందని చెప్పవచ్చు. రోహిత్,
ఏమంటున్నారు పోలీసులు, ఏమంటున్నారు ఈ ఘటనపై?
పోలీసులు స్థానికంగా ఉన్న విషయం తెలిసిన వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్నారు. అక్కడ వెళ్ళినటువంటి క్షతగాత్రులను కూడా క్షేమ సురక్షితంగా బస్సు బోల్తా పడినటువంటి ఆ బస్సులో ఉన్నటువంటి చిన్న పిల్ల ఆ చిన్న పిల్లలతో పాటు గాయపడ్డ వారందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసి ఆ వన్ not eight వాహనం వాహనం రాగానే ఆ వన్ not eight వాహనం ద్వారా అంటే కొంతమంది తీవ్రంగా గాయపడ్డ గాయపడ్డ వారందరినీ కూడా kurnool ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ కాస్త చిన్న చిన్న గాయాలైనటువంటి వాళ్ళకి అక్కడ కోడుమూరులో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ సంఘటనా స్థలం చేరుకున్న విషయం తెలిసిన వెంటనే ఎస్పీ కూడా ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. సంఘటనా స్థలానికి అక్కడ జరిగినటువంటి ఆ రోడ్డు ప్రమాదాన్ని ఎలా జరిగింది, ఏంటి, ఎట్లా అనేటువంటి మీద ప్రాథమికంగా ఆయన వారు గుర్తించింది ఏంటంటే అతివేగము, తెల్లవారుజామున ఆ నిద్ర మత్తులోకి జారుకోవడం వల్లే క్షణిక ఆ కంటి మీద కునుకు లేకుండా ప్రయాణం చేసినటువంటి డ్రైవరు ఒకసారి కునుకు తీసే లోపే అనుకునేటువంటి ఘటన జరిగిందనేసి ప్రాథమికంగా పోలీసులు అంచనా వేస్తున్నారు. అందులో భాగంగానే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రోహిత్
అంటే ఈ బస్సును అరుణాచల్ ప్రదేశ్లో కొని బిస్మిల్లా ట్రావెల్స్ వాళ్ళు నడుపుతున్నారా ఇక్కడ హుసేన్?
ఆ రోహిత్, అరుణాచల్ ప్రదేశ్ సంబంధించినటువంటి ట్రావెల్ రిజిస్ట్రేషన్ అయి ఉంది. అయితే అరుణాచల్ ప్రదేశ్ సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్ ఎవరైనా దీన్ని అద్దెకు తీసుకున్నారా, లేకపోతే బిస్మిల్లా ట్రావెల్ వాళ్ళు ఆ దీన్ని కొని ఆ ట్రావెల్ పేరు మీద నడిపిస్తున్నారా, లేకపోతే ఇంకేదైనా ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ సంబంధించిందా, లేక ఎట్లా ఈ ప్రైవేట్ ట్రావెల్ కి ఏ ట్రావెల్ కి సంబంధించిన దాని మీద కూడా పూర్తి విచారణ చేస్తున్నాడు. అటు బిస్మిల్లా ట్రావెల్స్ కి సంబంధించిందా లేకపోతే ఇంకో ఏదైనా ప్రైవేట్ ట్రావెల్స్ కు సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఆరా తీస్తున్నారు పోలీసులు. ఏదేమైనా మాత్రం ఆ అతి తక్కువ ధరకి లేకపోతే గుజ్రికి వెళ్ళేటువంటి సమయంలో అరుణాచల్ ప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ ని ఆ తక్కువ ధరకు కొని ఈ ప్రాంతంలో మన ఏపీలో ఆ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అనుమతులు తీసుకొని రోడ్డు ఇట్లా అనుమతులు ఇచ్చి ట్రావెల్స్ నడపడం వల్ల కొన్ని అన్కండిషనల్ గా ఉన్నటువంటి బస్సులు కూడా ప్రమాదానికి ప్రమాదం జరిగిన ఆ సంఘటనలు రాష్ట్రంలో చాలా జరిగి చాలా ఉన్నాయి. ఉదాహరణకి అయితే ఇలాంటి సంఘటన జరగ ఈ రోజు జరిగినటువంటి సంఘటన మాత్రం డ్రైవర్ కి కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి ప్రయాణం అలసటతో పాటు డ్రైవరు నిద్రమత్తులోకి జారుకోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. రోహిత్.
రైట్ హుసేన్, kurnool జిల్లాలో ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద దృశ్యాలను ఆర్టీవీ స్క్రీన్ పైన కూడా చూస్తున్నాం. ఒక Private Travels బస్సు బోల్తా పడింది. హైదరాబాద్ నుంచి బళ్ళారి వెళ్తున్న Private Travels బస్సు బోల్తా పడడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వేరే రాష్ట్రంలో కొని ఇక్కడ హైదరాబాద్ టు బళ్ళారి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులు ఈ బస్సుని రన్ చేస్తున్నారు. తెల్లవారుజామున నిద్రమత్తు, అతివేగం కారణంతో బస్సు ప్రమాదానికి గురైంది. ప్రమాదంలో చిన్నారులిద్దరూ చనిపోయారు. మరో ఇరవై మంది తీవ్రంగా గాయపడినట్టుగా తెలుస్తోంది. పోలీసులు అక్కడికి చేరుకుని ఆ బస్సులో ఉన్న వాళ్ళందరినీ బయటకు తీసి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి కారణాలపై విచారణ జరుపుతున్నామని పోలీసులు చెప్తున్నారు.